Koratala Siva, N T R talent పరంగా వీరిద్దరి స్థాయి గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మంచి కథ, మంచి పాత్ర పడితే ఎన్టీఆర్ చిత్రాలు బాక్సాఫీస్ ని శాసిస్తాయి. టెంపర్, నాన్నకు ప్రేమతో చిత్రాలతో ఎన్టీఆర్ మళ్లీ ఫామ్ లోకి వచ్చాడు. వీరిద్దరికీ Mohanlal లాంటి నటుడు తోడైతే ఆ సినిమా ఎలా ఉంటుంది? అందుకే Janatha Garage పై అంచనాలు పెరిగాయి. మరి వాటిని ఈ సినిమా అందుకుందా లేదా అన్న విషయం తెలుసుకోవాలంటే ఈ రివ్యూలోకి వెళ్లాల్సిందే. ముందుగా కథ విషయానికి వస్తే సత్యం ఓ మెకానిక్. తమ్ముడు రెహమాన్ తో పాటు హైదరాబాద్ లో ఓ గ్యారేజ్ నడుపుతూ ఉంటాడు. దాని పేరే Janatha Garage. అక్కడికి సమస్య అంటూ ఎవరొచ్చినా దానికి పరిష్కారం చూపిస్తూ ఉంటాడు. దాంతో సత్యంకి శత్రువులు పెరుగుతారు. వాళ్ళు చేసిన దాడిలో తమ్ముణ్ణి కోల్పోతాడు. తమ్ముడు కొడుకు ఆనంద్ అంటే ఎన్టీఆర్ ని మాత్రం చిన్నప్పుడే ఈ Janatha Garage కి దూరంగా పెంచడానికి మేనమామ అంటే సురేష్ కి ఇచ్చి ముంబై పంపించేస్తాడు. ఆనంద్ కి అసలు తనకంటూ ఓ కుటుంబం ఉందని కూడా తెలియకుండానే పెంచుతాడు మేనమామ. ఆనంద్ కి ప్రకృతి అంటే ఇష్టం. చిన్న మొక్కకి హాని జరిగినా తట్టుకోలేడు. అందుకోసం ఎంత మందినైనా ఎదిరిస్తాడు. తనకి ముంబైలో శత్రువులు పెరుగుతారు. కొన్ని కారణాల వల్ల ఆనంద్ తొలిసారి హైదరాబాద్ రావాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చాక సత్యంని కలుస్తాడు. దానికి కారణం ఏమిటి? సత్యం తన పెదనాన్న ఆనంద్ అని తెలుస్తుందా లేదా? Janatha Garage కి ఆనంద్ అవసరం ఏమొచ్చింది? ఇలాంటి విశేషాలన్నీ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇక నటీనటుల పనితీరుకొస్తే ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్టీఆర్ సినిమాలు ఫ్లాప్ అయ్యాయేమో కానీ నటుడిగా మాత్రం ఎన్టీఆర్ ఫ్లాప్ అయిన సందర్భాలు లేవు. ఇక ఇలాంటి హీరోకి అద్భుతమైన కథ పడితే నటనలో జీవించేయకుండా ఎలా ఉంటాడు? నిజంగా ఎన్టీఆర్ ఎనర్జీ ఈ సినిమాకి ప్రాణం అని చెప్పుకోవచ్చు. ఇక ఎన్టీఆర్ తర్వాత ఈ సినిమాకి ప్రాణం పోసిన మరో వ్యక్తి Mohanlal. సినిమాలో ఆయన కనిపించే ప్రతి సన్నివేశం అద్భుతమే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాతో samantha కి కొత్తగా వచ్చే పేరు ఏమీ లేదనే చెప్పుకోవచ్చు. అయితే కాజల్ మాత్రం పక్కా లోకల్ అంటూ స్టెప్స్ అదరగొట్టేసింది. మిగిలిన నటీనటుల నుండి Koratala Siva మంచి నటనే రాబట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక చివరి మాటగా ఎన్టీఆర్ నుండి హిట్స్ కాదు సూపర్ హిట్స్ కావాలని కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానుల నిరీక్షణకి Janatha Garage ఫుల్ స్టాప్ పెట్టినట్టే అని చెప్పుకోవచ్చు.